పోరాటంలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాను. ఆ పేద ప్రజలకు అండగా నేను నిలబడుతున్నాను. అఖిల భారతం వడ్డెర సంఘం తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను ఆ కుటుంబాలకు ఎంతో మందికి న్యాయ పోరాటంలో వాళ్ళకందరికీ న్యాయం జరగాలని నేను పోరాడుతున్నాను. నాతో పోరాడే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను అందరికీ చేరవేసేలాగా, ఈ వీడియోను సీఎం వరకు చేరేలాగా, ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క మాట మీ అందరి మనసులో గుచ్చుకొని, వడ్డెర కులస్తులైనా సరే, మానవ పోరాట సంఘాలైనా సరే, సామాజిక సంఘాలైనా సరే, ఎవరైనా సరే, మేము పేద ప్రజలకు మేము అండగా ఉన్న ప్రతి ఒక్క సామాజిక వ్యక్తికి కూడా పిలుపునిస్తున్నాను. ఈ ధర్నాలో ప్రతి ఒక్కరు ధర్మాన్ని గెలిపేయడానికి నేను ధర్మ పోరాటం చేస్తున్నాను. ఈ ధర్మ పోరాటంలో ఎంతమంది వీలైతే అంతమంది వడ్డెర కులస్తులు ఎంతమంది ఉన్నా, ఎన్ని రాష్ట్రాల్లో ఉన్నా, ఈ తెలంగాణ ప్రజల్లో ఎంతమంది వడ్డెర కులస్తులు ఉన్నా అందరూ రావాలి. ఓన్లీ లింగంపల్లి కాన్స్టిట్యున్సీలోనే 40,000 మంది వడ్డెర కులస్తులు ఉన్నారు. వడ్డెర కులస్తులు 40,000 మంది ఉన్నారు కూడా ఒక్క వ్యక్తి అంతమందిని మాకు ఓట్లు వేయండి అని అడుక్కున్న మనిషే ఈరోజు మళ్ళీ తిరగబడి ఆ వడ్డెర కులస్తులకు అన్యాయం చేయడానికి ముందుకు వస్తున్నాడు. అలాంటి అన్యాయాన్ని పోరాడడానికి ప్రతి ఒక్క వడ్డెర కులస్తులు కూడా అక్కడికి రావాలని పిలుపునిస్తున్నాను. ఈ న్యాయ పోరాటంలో అందరూ పాల్గొనాలి. ఈ న్యాయంలో మనం గెలవాలి. ధర్మ పోరాటమే ముందుకు కొనసాగాలి. ఎంతమంది నాయకులు ఉన్నారో ఇలాంటి స్లమ్ ఏరియాలలో ఎలాంటి ఇబ్బందులు పెడుతూ నాయకులు కబ్జాలకు ముందుకు వస్తున్నారు. అలాంటి కబ్జాదారులకు అందరికీ గుణపాఠం నేర్పించాలంటే మనం అందరం ముందుకు రావాలి. ఎంతమందిని చంపుతారు, ఎంతమందిని కొడతారు, ఎంతమందిని బెదిరిస్తారు. బెదిరించిన నాలుగు చేతులు గొప్పయా? బెదిరింపకు గురికైన 4,000 కుటుంబాలు, 40,000 కుటుంబాలు, 4 లక్షల కుటుంబాలు గొప్పయా? మన గొప్ప మనలో ఉన్న ఆత్మగౌరవాన్ని ముందుకు తీసుకెళ్తూ వడ్డెర కులస్తులకు అన్యాయం జరిగిన దాన్ని అన్యాయాన్ని అడ్డుకోవడానికి ప్రతి ఒక్క వడ్డెర కులస్తునికి, ప్రతి ఒక్క మా మనిషికి నేను పిలుపునిస్తున్నాను. ఈ వడ్డెర బస్తీ ఎంత ముందుకెళ్లాలో, ఎంతమందికి వడ్డెరలకు న్యాయం చేయాలంటే నాయకుడు భయపడేలాగా ఈ ధర్నా ముందుకెళ్ళాలి. వడ్డెర కులస్తులు ఎక్కడున్నా కూడా ఈ న్యాయము అన్యాయం అనేది వాళ్ళకు జరిగిందంటే వాళ్ళ మొత్తం వస్తూ మనకు ఏం చేయాలనుకున్నా దాన్ని జరగనివ్వరు అని చెప్పేసి వడ్డెర కులస్తుల మీద ఎవరైనా కూడా ఇలాంటి కబ్జాలు చేయాలన్నా, ఇలాంటి అధర్మ పోరాటం ఎవరు చేయాలన్నా, ఎంతమందిని ఇబ్బంది పెట్టాలన్నా భయపడేలాగా ఈ ధర్నా ముందు కొనసాగాలి. పోలీసుల గుణపాఠం చెప్పాలనుకుంటున్నా నేను. పోలీసులు నాయకులను పాలించడానికి ఉన్నారో, ప్రజలను పాలించడానికే ఉన్నారో నేను సీఎం ద్వారానే నేను ఈ విషయం నేను అడగాలనుకుంటున్నాను. హోమ్ మినిస్టర్గా ఎవరున్నారు, ఏంటి హోమ్ మినిస్టర్గా ఉన్న ముందు బాధ్యతలు ఎవరు చేస్తున్నారు, ఏంటి పేద ప్రజలకు న్యాయం చేయడానికి హోమ్ మినిస్టర్ వర్క్ చేస్తున్నాడా, లేకపోతే పోలీసులు వర్క్ చేస్తున్నారా? పేద ప్రజల్ని బ్రతకడానికే మేము ఉన్నామా? పేద ప్రజలను బతకకూడదని అంటే అందరినీ చంపేసి ఓన్లీ నాయకులే బతకండి, ఓన్లీ గౌరవంగా ఉన్న వాళ్ళు, మర్యాదలుగా ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద బిల్డింగ్లో ఉన్న వాళ్ళే బతకండి, అలాంటి వాళ్ళనే ఓట్లు అడగండి. పేద ప్రజల దగ్గరకు వచ్చి ఓట్లకి నోట్లు ఇస్తాం మేము, మాకు ఓట్లు వేయండి అని మాత్రం ఏ రోజు అడగడానికి వీల్లేదు. ఈ రోజు నాయకుడు ఎవరైతే పేద ప్రజలకు అండదండగా ఉండి ముందుకెళ్ళడానికి నాయకుడు వచ్చి మాకు సపోర్ట్ చేస్తాడో అలాంటి నాయకులకే, మిగతా ముందు ఎవరికైనా వడ్డెర కులస్తులు ఓటేస్తారే తప్ప ఏ రోజు ఈ రోజు జరగని న్యాయానికి ఎక్కడ వడ్డెర కులస్తులు కూడా ఎవరికి ఓటు వేయరని, వడ్డెర కులస్తులకు న్యాయం జరిగేదాకా ఈ న్యాయ పోరాటం సాగుతూ ముందుకెళ్తుందని అందరికీ విన్నవిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా వడ్డెర కులస్తులకి కానీ సామాజిక వర్గానికి కానీ ధర్మ పోరాటానికి ఎంతమంది వీలైతే అంతమంది ఈ ధర్మ పోరాటంలో ముందుకు రావాలని, ఈ పోరాటంలో ధర్మమే గెలవాలి, పేద ప్రజలకు న్యాయం జరగాలి, నాయకులు ఓడిపోవాలి, ఇదే ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంత జరిగినా కూడా మా వరకు సీఎం రావాలి, సీఎం న్యాయం చేయాలని చెప్పేసి అక్కడ పేద ప్రజలు సీఎం అండదండగా ఉంటాడు, సీఎం ముందుకు వస్తాడు, సీఎం మాకు న్యాయం చేస్తాడనే న్యాయ పోరాటంలో వాళ్ళ ఆలోచనకు ప్రాణం పోసి సీఎం గారు వచ్చి ఆ కుటుంబాలకు అందరికీ న్యాయం చేస్తూ పేద పాలిట సీఎం అని చెప్పేసి పేరు తెచ్చుకోవాలని సీఎం గారు మీకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని పాదాభివందనం చేస్తూ నేను అడుగుతున్నాను. మీరు చేసే కార్యక్రమాలు చాలా మంచిగా ఉన్నాయి. ఇప్పటి వరకు నాకు తెలిసి ఏ సీఎం ఇంతవరకు అంత మంచి ప్రోగ్రామ్స్ ఎవరూ చేయలేదు, అంత మంచి పాలన ఎవరూ చేయలేదు. ఈ మీ మంచి పాలనకు ఇంకొంచెం తొలిమెట్టుగా ముందుకెళ్ళాలనంటే ఈ పేద ప్రజలకు అండగా ఉంటూ ఈ పేద ప్రజలను ఆదుకోవడం వల్ల మీకు ఇంకా మంచి జరుగుతుందని, మీరు చేస్తున్న సీఎం పదవికి ఇంకా గౌరవప్రదంగా ఉంటుందని నేను సెలవిస్తున్నాను, నేను ఆకాంక్షిస్తున్నాను. మీరు మాకు న్యాయం చేస్తారని. మా వడ్డెర కులస్తులకు ఎంతో మంది రాళ్ళు పగలగొట్టి మట్టి మోస్తూ మట్టిలోనే బతుకుతున్న జీవితాలకు మీరు మాణిక్యంగా ఉన్నారని మేము నమ్ముతున్నాము. ఈ వడ్డెర కులస్తుల బతుకుల వజ్రంలా మీరు ఉన్నారనుకుంటున్నాం. మీ వజ్రం వెలుగే మాకు ముందుకు తీసుకెళ్తుంది అనుకుంటున్నాం. మాకు న్యాయం చేస్తారని నమ్ముతున్నాం. ఇదంతా వీడియో సీఎం వరకు చేరేలాగా, సీఎం స్పందించేలాగా, ఈ వడ్డెర కులస్తుల బతుకులు మారేలాగా సీఎం స్పందించి మా దగ్గరికి రావాలని కోరుకుంటూ ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరేలాగా, ప్రతి ఒక్క గ్రూప్లో, ప్రతి ఒక్క మెంబర్కి, ప్రతి ఒక్కరికి చేరేలాగా ప్లీజ్ అందరూ షేర్ చేయండి. ఒక 1000 మంది జీవితాలు ఈ వీడియోలో ఉన్నాయి, ఈ 1000 మంది బతుకులు ఈ వీడియోలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయవలసింది. మీ అందరూ సపోర్ట్ చేస్తున్న వారికి అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ వడ్డెర కులస్తులను కాపాడాలని ఆవేదనతో వేడుకుంటున్నాను. ప్లీజ్ అందరూ కూడా వడ్డెర కులస్తులని న్యాయం చేయండి, వడ్డెర కులస్తులకు బతుకులు కాపాడండి. మిమ్మల్ని ఎంతో బాగుండాలని మీకు ఇల్లు కట్టిస్తూ, మీకు ఎంతో హెల్ప్ చేస్తూ, మీరు ఉన్న ఇంటికి వడ్డెర కులస్తుల పని ఉంది. మీరు ఉన్న ఇంటి, మీరు ఉన్న ఆవరణలో వడ్డెర కులస్తుల మట్టి పోసి వాళ్ళ ఎంతో రక్తాన్ని చిందేసి మీకు ఎంతో మంది ఆ ఇల్లు కడుతూ, అపార్ట్మెంట్లు కడుతూ, మీ అపార్ట్మెంట్లో కూలిపోయిన జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఎంతో మంది చనిపోయితేనే మీరు ఆ ఇళ్లలో బ్రతుకుతున్నారు. అలాంటి వాళ్ళకి అందరికీ కూడా కనువిప్పుగా ఈ వడ్డెర కులస్తులకు న్యాయం చేయాలని, వాళ్ళ న్యాయ పోరాటంలో మీరందరూ కూడా తోడుగా ఉండాలని నేను పిలిపిస్తున్నాను. నా పేరు రమ, అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా వడ్డెర కమిటీ బాగుండాలని నేను ఇదంతా చేస్తున్నాను. నాకు సపోర్ట్ చేయాల్సిన ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి ఆ పేద ప్రజలకు న్యాయం జరగాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నాను. ఈ వీడియో అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఆ పేద ప్రజల బ్రతుకులు ముందుకెళ్ళాలంటే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అందరికీ పాదాభివందనాలు చేస్తూ కోరుకుంటున్నాను. పేదల బతుకులు బాగుండాలంటే మీ అందరూ కూడా ఈ సపోర్ట్ చేయాలని, ప్రతి ఒక్కరు కూడా గౌలిదొడ్డి బసవతారక నగర్ ప్రజలకి అండగా ఉండాలని కోరుతూ.